ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క మేషరాశి వారికి నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ఎందుకంటే చాలా నమ్మకమైనటువంటి గురువు గారు కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి సహనం కొంచెం తగ్గి ఆలోచన శక్తి పెరిగే అవకాశం అయితే ఈ రోజునైతే ఎక్కువగా ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి స్థానంలో వీరు ఉంటారు. అంటే ఈ రాశి అధిపతి కుజుడు కాబట్టి అగ్నితత్వపు కుజుడి ప్రభావం వీరి మనస్తత్వం చాలా ప్రత్యేకంగా శక్తివంతంగా అయితే ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు వీరి పుట్టుకతోనే నాయకులు, ఎక్కడైనా ఏ పనిలోనైనా ముందుండి నడిపించడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులు ఆదేశాలను పాటించడం కంటే తామే మార్గం నిర్దేశం చేయాలని కోరుకుంటారు. వీరిలో నిరంతరం ఉత్సాహం, శక్తి నిండి అయితే ఉంటుంది. ఒక కొత్త పనిని మొదలుపెట్టడంలో, కొత్త ఆలోచనలను అమలు చేయటంలో అయితే మీరు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో సహనం చాలా తక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు వేగంగా స్పందించడానికి, త్వరగా ఫలితాలు చూడటానికైతే చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఆలస్యం జరిగితే మీరు సులభంగా విసుగు చెందరు. కానీ ఈ యొక్క మేషరాశి వారికి కుజుడి ప్రభావం వలన వీరు తరచుగా తొందరపాటుతనం నిర్ణయాలైతే తీసుకుంటూ ఉంటారు. ఒక్క పని చేసే ముందు ఎక్కువగా ఆలోచించకుండా ఆ క్షణంలో వచ్చిన ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇది కొన్నిసార్లు సమస్యలకు దారితీయవచ్చు. ఇక ఈ రాశివారు తమ లక్ష్యం పట్ల తీవ్రమైన పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక లక్ష్యం నిర్ణయించుకుంటే దానిని సాధించే వరకు ఎంత కష్టమైనా భరిస్తూ ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం చాలా అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తమ సామర్థ్యాలపై వీరికి పూర్తి నమ్మకం అనేది వీరికి ఉంటుంది. అంటే ఇతరుల కంటే వీరిపై వీరికి చాలా అయితే ఎక్కువగా నమ్మకం అనేది ఉంటుంది. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు చిన్న వయసులోనే చాలా కష్టపడే వ్యక్తులు. అంటే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ అయితే చాలా అయితే తెలిసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చిన్న వయసు నుంచే కష్టజీవులు కాబట్టి వీరికి అన్నీ కూడా బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు బంధువులకి, బంధుత్వాలకి అయితే చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఆత్మవిశ్వాసం కారణంగా వీరు కొత్త సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కోపం త్వర త్వరగా అయితే వస్తూ ఉంటుంది, కానీ ఎక్కువగా సేపు మనసులో ఉంచుకోరు. అగ్నిలా వెంటనే మండటం, వెంటనే చల్లారిపోవడం వీరి స్వభావం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వీరు చాలా నిజాయితీగా, సూటిగా అయితే ఉంటారు. ఏదున్నా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ముక్కుసూటి మనుషులు, కుండలు బద్దలు కొట్టినట్లుగా మాట్లాడడం అయితే వీరికి నచ్చుతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంతమంది శత్రువులు అయితే వీరికి చాలా అయితే ఉంటారు. ఎందుకంటే ఏదున్నా సరే మొహం ముందు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి చాలామంది కూడా వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కొన్నిసార్లు ఇతరులను కఠినంగా అనిపించవచ్చు. తమ ప్రియమైన వారి పట్ల, స్నేహితుల పట్ల వీరు చాలా ఉదారంగా, రక్షణగా ఉంటారు. సహాయం చేయటానికి ఎప్పుడు కూడా ఈ యొక్క మేషరాశి వారు సిద్ధంగా ఉంటారు. ఈ రాశి వారు బయటకి ధైర్యంగా, కఠినంగా కనిపించిన వీరి లోపల మాత్రం సున్నితమైన మనస్తత్వం అనేది ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఉత్తేజభరితమైన, శక్తివంతమైన, ధైర్యవంతమైన నాయకులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు వీరు ఎప్పుడు కూడా ముందడుగులో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక తొందరపాటు మరియు సహనం లేకపోవడం వీరి ప్రధాన బలహీనతలు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇప్పుడు ఈ రోజున అంటే జీవితంలో ఎలా ఉండబోతుందని మనం చూస్తే గనక వీరి జీవితంలో గ్రహాలు అనేవి ఈ డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితులు అనేవి అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరు ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కొత్త పనులు ప్రారంభిస్తారు. సంఘంలో గౌరవం, విలువైన వస్తువులు కూడా సేకరిస్తారని చెప్పుకోవచ్చు. వ్యవహారాలలో స్వల్ప ఆటంకాలు, ధన వ్యయం, కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని. ఇక ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఈ రోజున చాలా అనుకూలించడం అనేది జరుగుతుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి. ఇక విలువైన వస్తువులను కూడా ఈరోజు కొనుగోలు చేయడానికైతే ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు కొత్త రుణాలు కూడా చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో మంచి పరిచయం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి. అలాగే వీరికి గ్రహాలు కూడా అనుకూలించడం వల్ల మంచి శుభవార్తలు కూడా వినే అవకాశం అయితే ఉంటాయి. బాధ్యతలు కూడా ఈ రోజున పెరుగుతాయి. మిత్రులతో చాలా హ్యాపీగా ఈరోజు వాళ్ళతో విందు వినోదాలలో కూడా పాల్గొనే అవకాశం అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా అయితే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ మేషరాశి వారికి పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది.